PMS Prasad, journalist, Pamarru. Patriji గారి యొక్క ఉవాచ ప్రకారం జ్ఞానోదయం అనేది ప్రతి వ్యక్తికి అవసరం. ఆనాటి యుగ యుగాల నుంచి బుద్ధుడి దగ్గర నుంచి నేటి పత్రిజీ యుగం వరకు కూడా జ్ఞానోదయం అనేది ఈ ధ్యానం ద్వారా ఏర్పడుతుంది అనేది తెలియజేశారు. ముఖ్యంగా ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా ఆటుపోట్ల మధ్యన, కోపతాపాల మధ్యన ఎన్నో సతమతమతులు అవుతున్న దాంట్లో ధ్యానం అనేది ఖర్చు లేని ఒక ధ్యానం. మిగతా మందు బిళ్ళన్నీ డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. మిగతా అన్నీ కూడా ఏది అయినా సరే ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. సైక్లింగ్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా సరే డబ్బులు పెట్టి. కానీ ఒక ధ్యానం అనేది ఒక్కటి మాత్రమే ఖర్చు లేని పని. ఎవరి కాళ్ళు వ్యక్తిగతంగా ధ్యానం ద్వారా మనం ఏకాగ్రతను సాధించవచ్చు. మనిషిలో ఏకాగ్రత అనేది వచ్చింది అంటే యాంత్రికంగా తన యొక్క శరీరం మీద తనకు పట్టుదల ఉన్నట్టు ఆటోమేటిక్గా, అంటే యాంత్రికంగా అప్పుడు ఏ జబ్బు రాదు. మనిషి యొక్క తామస గుణాలన్నీ కూడా హరించి వేసేది ఏంటి అంటే ఏకాగ్రత. దానివల్ల ఏంటంటే మనిషి ఆరోగ్యం చాలా శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి పత్రిజీ గారిని వ్యక్తిగతంగా కూడా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు యాజ్ ఏ జర్నలిస్ట్గా వారికి నాకు సంవాదం జరిగినప్పుడు కూడా ఆయన ధ్యానంలో ఉన్న నిబిడీకృతమైన ఆలోచన విధానాన్ని పంచుకోవడం జరిగింది. ధ్యానం అనేది మొట్టమొదటి నుంచి ఆయన ఈ ప్రపంచ దేశాల్లో కూడా ఖర్చు లేనిది ధ్యానం, యాంత్రికమైన జీవనాన్ని జయించాలి అంటే ధ్యానం అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం వైపు వెళితే అది మన యొక్క వ్యక్తిగతంగా మనిషి యొక్క సంపూర్ణమైన ఆయుష్ని పొందగలుగుతాడు. ఇంట్లో కూడా కుటుంబ కలహాలు లేకుండా కూడా మనిషి వ్యక్తిగతంగా అభివృద్ధి చెందగలుగుతాడు. సమాజం ఆరోగ్యంగా ఉండగలుగుతుంది. నా వ్యక్తిగతమైన అభిప్రాయం, ధ్యానం ద్వారా ఏకాగ్రతను సాధించాను. స్ట్రెస్ అంటే నాకున్న ఉద్యోగరీత్యా ఏంటంటే ఒక సాధారణమైన ఒక జర్నలిస్ట్కి 24 గంటలు వర్క్ ఉంటుంది. ఎర్త్ the clock wise పనిచేసేది జర్నలిస్టులు. కానీ ఏంటంటే ఎక్కడైతే ఏకాగ్రత లేకపోతే ఒక సంవాదంగా అంటే ఒక తన శరీరం మీద తనకు పట్టుదల ఉండాలన్నా, లేకపోతే ఆలోచన విధానంలో కొంగుర్తలు సాధించాలన్నా కూడా ధ్యానం అవసరం. కాబట్టి ఆ ధ్యానం ద్వారా నేను పొందగలిగాను. పత్రిజీ గారి హ్యాట్సాప్ చెప్పాలి. రెండవది, ఆయన బ్రహ్మర్షి అనే ఒక స్థానాన్ని అధిరోహించగలిగారు అంటే ఆయన చేసి చూపించి బ్రహ్మర్షి స్థానాన్ని అధిరోహించి అందరూ కూడా బ్రహ్మర్షులుగా మారాలని ఆయన కోరిక. ఎలాంటి స్వలాభం లేకుండానే ఆయన ఈ ధ్యానాన్ని ప్రచారం చేశారు. దానిలో ప్రతి ఒక్కరూ సాంఘిక బాధ్యతగా, ఒక సోషల్ అవేర్నెస్గా, సాంఘిక బాధ్యతగా ఈ పిరమిడ్ ధ్యానంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.